రాజంపేట పార్లమెంటు స్థానానికి tdp అభ్యర్థిగా చిత్తూరు ఎమ్మెల్యే డిఏ సత్యప్రభ గెలుపొందడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ పార్లమెంటు నియోజకవర్గంపై తొలి నుంచి గట్టి పట్టును ప్రదర్శిస్తూ విజయ పతాక ఎగురవేస్తూ వచ్చిన బలిజ సామాజిక వర్గం నుంచి సత్యప్రభను ఎంపిక చేయడం ద్వారా tdp ప్రదర్శించిన వ్యూహం అటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ అభ్యర్థులకు కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా పుంగనూరు నియోజకవర్గ పరిధిలో డీకే కుటుంబానికి ఉన్న బంధుత్వాలు, పరిచయాలు ఇటు అనీషారెడ్డి గెలుపునకు సహకరిస్తాయని ఆ పార్టీ నేతలు విశ్వసిస్తున్నారు. ఇదే సమయంలో చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు బలం సైతం tdp కి తోడవడంతో ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం రెట్టింపైంది. చిత్తూరు, కడప జిల్లాల్లోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో రాజంపేట పార్లమెంటు స్థానం ఏర్పడింది. మొదటి నుంచి బలిజలకే ఇక్కడ ఛాన్స్ ఇస్తారు, కానీ ycp మాత్రం రెడ్డిని తెచ్చిపెట్టింది. చిత్తూరు జిల్లా నుంచి పుంగనూరు, మదనపల్లె, పీలేరు, తంబళ్లపల్లె, కడప జిల్లాలో రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు అసెంబ్లీ నియోజకవర్గాలు అంతర్భాగమయ్యాయి. బలిజ సామాజిక వర్గంలో చిత్తూరు, కడప జిల్లాల్లో మాజీ ఎంపీ దివంగత డిఏ ఆదికేశవులకు మంచి పరిచయాలు, బంధుత్వాలతో పాటు పారిశ్రామిక, వ్యాపార, రాజకీయవేత్తగా ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి. 2009 ఎన్నికల్లో ఆదికేశవులు కుమారుడు డిఏ శ్రీనివాస్ రాజంపేట పార్లమెంటు ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఉండడం, ఆర్థికంగా బలమైన కుటుంబం కావడంతో ఈ కుటుంబానికి విస్తృత పరిచయాలు ఏర్పడ్డాయి. పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని సదుం జాండ్రపేట సత్యప్రభ అమ్మమ్మ ఊరు కావడంతో ఆమెకు నియోజకవర్గంలో విస్తృతంగా బంధువర్గం ఉంది. మరోవైపు పుంగనూరులో కేబీడీ షుగర్ ఫ్యాక్టరీ నిర్వహణ ద్వారా ఇక్కడ రైతులు, ప్రజలతో ఆ కుటుంబానికి మంచి సంబంధాలున్నాయి. మదనపల్లె, పుంగనూరు, పీలేరు, తంబళ్లపల్లె నియోజకవర్గాల్లో ఆమె విస్తృతంగా పర్యటనలు సాగిస్తుండటంతో తెలుగుదేశం పార్టీలో ఉత్సాహం కనిపిస్తోంది. బలిజ సామాజిక వర్గీయులు ఆమె ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొనడం, ఆదికేశవులు ద్వారా ఏర్పడిన పరిచయాలతో tdp నేతలు సైతం ఆమెకు అండగా ప్రచారాల్లో పాల్గొనడంతో tdp బలం అమాంతంగా పెరుగుతోంది. గెలుపు ఖాయమన్న భావనలో tdp ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.